నా ప్రియమైన భక్తులారా, ప్రభువును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడకిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు ఫిబ్రవరి 10వ రోజు, 2026వ సంవత్సరం 2వ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని రాంచీ జిల్లాలోని జాంగై గ్రామంలోని చర్చిలో అందరితో కలిసి అవర్ లేడీ ఆఫ్ the అజంప్షన్ను సందర్శించడానికి హాజరయ్యాను. తన బైబిల్ వచనాలలో ఒకదానిపై మాట్లాడుతూ, రోమా 5వ అధ్యాయం 3 మరియు 4 వచనాలలో, ఆయన ఇలా అన్నాడు: ఇది మాత్రమే కాదు, శ్రమ పట్టుదలను ఉత్పత్తి చేస్తుందని, మరియు పట్టుదల స్వభావాన్ని ఉత్పత్తి చేస్తుందని మరియు స్వభావాన్ని నిరీక్షణను ఉత్పత్తి చేస్తుందని తెలుసుకుని, శ్రమలలో కూడా మనం మహిమపరుద్దాం. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.